G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
ఏనా ఈరోజు చాలా ఈ మండి పేరు ఏం పేరునా? కేఎస్సి. కేఎస్సిలో కొంతమంది రైతులు ఏమంటున్నారంటే గిట్టుబాటు ధర బాగా ఇస్తున్నారు మాకు, గతంలో కూడా చాలా దెబ్బతిన్నాము, ఈరోజు చాలా 3 రోజుల నుంచి రేటు బాగా పెరిగింది. సో మీరు బయ్యర్గా ఏం చెప్పగలరు?
క్వాలిటీ బట్టి పోతాయి, క్వాలిటీ బాగున్నాయి. క్వాలిటీలు 4, 4.20, 4.30, 4.50 వరకు పోయింది. కొన్ని మండీల్లో క్వాలిటీలు తక్కువ ఉన్నాయి కాబట్టి 3, 3.50, 3.20 అట్లా పోయినాయి. రెండో రకం వచ్చేసి 2.50, 2.60 అట్లా పోయినాయి. ఫస్ట్ క్వాలిటీలో అన్నీ 3.50 పైన పోయినాయి.
ఈరోజు రైతులు చెప్పడం ఏమంటే ఈరోజు మంచి గిట్టుబాటు ధర ఇచ్చారు మాకు, మీరు బయ్యర్గా ఎలా ఫీల్ అవుతున్నారు?
రైతులు గిట్టుబాటు ధర వస్తే మాకు హ్యాపీనే కదా, వాళ్ళకి హ్యాపీనే, మాకు హ్యాపీనే.
మీకైతే లాస్ ఏం లేదన్నా?
మాకు లాస్ ఏం లేదు. మాకు వర్షాలు పడుతున్నాయి కాబట్టి, ఎంపీ మహారాష్ట్ర అంతా వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం టైట్ అయింది.
సరే.
కొర్లపల్లిన బి ఆదినారాయణ, కనగానపల్లి మండలము, దార్లూరు పంచాయతీ.
మీరు టమోటా ఎంత తీసుకొచ్చారు ఇటుకి?
93 బాక్సులు తెచ్చినాను.
మండి పేరు ఇది?
కేఎస్సీనా.
మీకు ఎట్లా గిట్టుబాటు ధర ఏమైనా వచ్చిందా లేదా రైతన్న?
ఇప్పుడు ఈ పొద్దుడు చూసుకుంటే కొంత మేలునా. నిన్న మొన్న 180, 190, 200, 150 ఇట్లా పోతున్నా.
ఈరోజు?
ఈరోజు రొంత 300, 350, 400 నడుస్తున్నా. ఈ నిన్న నుండి ఈ పొద్దు రొంత పెరిగిందినా కొంచెం. ఇంత మాత్రం పోయినా నా ఓ రకం కవర్ అయిపోయింది.
ఇప్పుడు మీకు అంటే గిట్టుబాటు ధర వచ్చిందా లేదా?
ఇప్పుడు గిట్టుబాటు ధర ఈ రేటు ఉంటే వస్తుందా.
అంటే ఈరోజు మొత్తం ఎంత పోయింది ధర?
ఈ పొద్దు 350 కాచింటే 400 దాకా పోయింది.
400 పైన అంటున్నారు.
420 టాప్ రేట్లు ఉన్నాయి. ఏమన్నా కాయ బాగుండేది.
ఈ మండిలో ఎట్లా రేటు బాగా ఇస్తున్నారా మీకు?
పర్వాలేదు, ఈ మండినే కొంత రేటు పర్వాలేదు, పోతుంది.
మండి పేరు ఏం పేరు?
కేఎస్సీనా.
కేఎస్సీనా?
పేరు కేఎస్సీ. ఇప్పుడు నాటుతాన్నా ఏమీ లేదునా, లాసేను. టమాటా నాటినప్పుడల్లా లక్ష, ఒకటిన్నర లాస్ అవుతున్నా. ఈ రోజు రొంత ఈ పొద్దు
మీది సొంతూరు ఏ ఊరునా? మీకు ఎట్లా లబ్ధి పొందారు ఏమన్నా?
నిన్న ఈ పొద్దు
గిట్టుబాటు ధర వచ్చిందే? గతంలో ఏమన్నా మీరు ఏమన్నా టమోటా నుంచి ఏమన్నా లాస్ అయ్యారా?
ఇంతకుముందు లాస్ అయినాము. ఇంతకుముందు 10 రోజుల కింద, 10 రోజుల కింద అయితే లాస్ అయినాము. ఇప్పుడైతే
ఇప్పుడు మంచి రేటేనా మీకు?
మంచి రేటే.
ఈ మండి పేరు?
మండి పేరు ఆర్ఎస్ఎఫ్.
ఆహా. ఓకే, ఓకే అన్న.
ఈరోజు టమోటా ధరలు వచ్చి 400, 300 నుంచి 400, 420 దాకా పోయినాయి.
మీకు ఎట్లా గిట్టుబాటు ధర ఏమన్నా వచ్చిందా లేదా ఈరోజు?
గిట్టుబాటు ధర బాగుంది.
అంటే ఎంత మాత్రం వచ్చింది గిట్టుబాటు ధర?
మాకు పర్వాలే. ఒక 300 బాక్సులు తీసుకొచ్చిన, 330 అట్లా పోయినాయి.
330 పోయింది ఈరోజు. అంటే ఈ మండి పేరు ఏం పేరు ఇది?
ఇది
కేఎస్సీనా? కేఎస్సీ. ఎట్లా వాళ్ళు గిట్టుబాటు ధర ఏమన్నా ఇస్తున్నారా?
వేస్తున్నారు, బాగా వేస్తున్నారు.
ఆహా.
పర్వాలేదు, మండి బాగుపోతుంది.
ఆహా.